హాయ్ అండి, welcome back to Telangana రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తినేస్తారండి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. ముందుగా మనము ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే మనం యాడ్ చేసుకోవాలి. నెయ్యి తినని వారికి కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు ఈ లడ్డూలననేది. ఇలా 2 టీ స్పూన్ల నెయ్యినైతే మనం యాడ్ చేసుకొని స్టవ్ని ముందుగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, దీనిలోనే అరకప్పు బాదం పప్పు ఉంటుంది కదండి, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కాజు పలుకులు ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక కప్పు యాడ్ చేసుకొని లైట్గా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా మనం కుక్ చేసేటప్పుడు స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే లోపలి వరకు కుక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ వీడియోలో చూపెట్టే విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. వీటిని తీసి మనం పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఇదే కడాయిలో మరో 2 స్పూన్ల నెయ్యినైతే మనం యాడ్ చేసుకుందాము. దీనిలో వాల్నట్ ఉంటుంది కదండి, ఒక 5-6 తీసుకొని మనం కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2-3 టీ స్పూన్ల కిస్మిస్నైతే మనం యాడ్ చేసుకొని లైట్గా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. దీనిలోనే పిస్తా పప్పు ఉంటుంది కదండి, అది కూడా ఒక 2-3 టీ స్పూన్ల వరకు మనం వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు కొబ్బరి తురుమునైతే మనం యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. కొబ్బరి నుంచి పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకుందాము. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాత్రం కొబ్బరి తురుము అనేది అడుగంటుతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి నెమ్మది నెమ్మదిగా. ఇప్పుడు వీటన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకొని ఇదే కడాయిలో మరో 2 టీ స్పూన్ల నెయ్యినైతే మనం యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా, ఎంతో రుచిగా, ఎంతో ఈజీగా అయిపోతుందండి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు గుమ్మడి గింజలను అయితే మనం యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై అయితే చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే కరబూజా గింజలు ఉంటాయి కదండి, వాటిని కూడా పావు కప్పు తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఒక పావు కప్పు తీసుకొని వీటన్నింటినీ కూడా లైట్గా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం పక్కన పెట్టుకొని మరో టీ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక చిన్న కప్పెడు పల్లీలను మనం యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక టీ స్పూన్ గసగసాలను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాము. వీటన్నింటినీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, గసగసాలు అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని కప్పున్నర ఖర్జూరం ఉంటుంది కదండి, పచ్చి ఖర్జూరం, వాటి నుంచి గింజలు తీసేసి ఇప్పుడు మనం మిక్సీ అయితే చేసేసుకుందాం. దీంట్లోనే 5-6 అంజీరను కూడా యాడ్ చేసుకొని సన్నగా పేస్ట్లా అయితే మనం మిక్స్ పట్టుకుందాము. ఎందుకంటే అంజీరా కొంతమంది తింటారు, పిల్లలైతే తినరు కదా. అలాంటి వారికి కూడా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది ఇస్తే మాత్రం ఎంతో ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని మరో 2 టీ స్పూన్ల నెయ్యినైతే మనం ముందుగా యాడ్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. ఎంతో ఈజీగా అయిపోతుందండి ఈ లడ్డు అనేది. కొత్తగా చేస్తున్న వారికి కూడా ఎంతో ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని అంతా కూడా లైట్గా ఫ్రై అయితే చేసేసుకుందాం. మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఖర్జూరా అలాగే అంజీరాను, ఈ మిశ్రమాన్ని పూర్తిగా కూడా ఇలా స్మాష్ చేస్తూ పూర్తిగా అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. కాస్త వేడి అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై అయితే అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దానిలో మనం ఈ మిశ్రమాన్ని పూర్తిగా కూడా వేసేసుకుందాం. చూడండి, ఇలా మనం ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలో ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే మనం వేసుకుని ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకుని పూర్తిగా చల్లబడక ముందే మనం ఉండలాగా అయితే మనం చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వేసుకుందాము. నెమ్మది నెమ్మదిగా కాస్త వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఒత్తుకుంటూ మనం లడ్డూనైతే మనం ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ లడ్డూలను మనం ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ డ్రై ఫ్రూట్స్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం మిక్స్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఉండలాగా మనం చుట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఎంతో రుచిగా ఎంతో హెల్తీగా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో సునాయాసంగా మనం ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూనైతే మనం ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. పూర్తిగా ఈ లడ్డూలనైతే మనం ప్రిపేర్ అయితే చేసేసుకుందాం.
చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఎంతో హెల్తీగా, ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, మనకు స్వీట్ షాపుల్లో దొరికేలాగా ఎంతో హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. డ్రై ఫ్రూట్స్ తినని వారికి, పిల్లలకి ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది చేసి ఇచ్చారంటే మాత్రం ఒక్కటి కూడా మిగిల్చకుండా పూర్తిగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూడండి, ఎంతో రుచిగా, ఎంతో హెల్తీగా మనకు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో కలర్ఫుల్గా మనకు బయట షాప్లో దొరికేలాగా మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు చాలా అంటే చాలా thank you అండి.